Welcome to our channel. Konark sun temple రథాన్ని పోలిన ఆలయం. కోనార్క్ సన్ టెంపుల్లో అడుగడుగునా విశేషాలే. భారతదేశం అనేక సంస్కృత సంప్రదాయాలకు ఆయువు పట్టు. రాజుల కాలం నుంచి నేటి వరకు దేశంలో ఎన్నో రకాల సంస్కృతులు అభివృద్ధి అయ్యాయి, అవుతూనే ఉన్నాయి. వీటికి గుర్తులుగా పురాతన ఆలయాలు చారిత్రాత్మక అవుతూనే ఉన్నాయి. కట్టడాలు నిదర్శనంగా నిలుస్తున్నాయి. అలాంటి వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఒడిస్సా రాష్ట్రంలోని కోనార్క్ గురించి. సూర్య దేవాలయానికి ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతం ప్రపంచ వారసత్వ సంపద, యునెస్కో గుర్తింపు కూడా పొందింది. కోనార్క్ సూర్య దేవాలయం ఒడిస్సాలోని అత్యంత ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణలో ఒకటి. శిల్పకళ అద్భుతమైన ఈ ఆలయం 7 గుర్రాలు లాగిన సూర్య భగవానుడి రథాన్ని పోలి ఉండేలా నిర్మించారు. కోనార్క్ సూర్య దేవాలయం గురించి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కోనార్క్ అనే పదం 2 పదాల నుంచి వచ్చింది. కోనా అంటే మూల అని, అర్క్ అంటే సూర్యుడు అని అర్థం. ఇది చంద్రభాగ నది ఒడ్డున నిర్మితమైంది. ప్రధాన ఆలయ సముదాయంలోని భారీ సూర్య విగ్రహంపై సూర్యకిరణాలు పడే విధంగా నిర్మించారు. క్రీస్తు శకం 1250లో తూర్పు గంగా వంశానికి చెందిన నరసింహదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ముస్లిం ఆక్రమణదారులను ఓడించిన తరువాత నరసింహదేవుడు కోనార్క్లో సూర్య దేవాలయాన్ని నిర్మించాడని చరిత్రకారులు చెబుతున్నారు. 15వ శతాబ్దంలో ఆక్రమణదారులు ఈ ఆలయాన్ని దోచుకున్నారు. పూజారులు సూర్య భగవాన్ విగ్రహాన్ని భద్రపరిచారు. ఆ సమయంలో ఆలయం మొత్తం తీవ్రంగా ధ్వంసమైంది. బ్రిటిష్ పాలనలో పునరుద్ధరణ పనులు ప్రారంభమయ్యాక కోనార్క్ కొత్త రూపు సంతరించుకుంది. ఈ ఆలయాన్ని సూర్య భగవానుడి రథం ఆకారంలో నిర్మించారు. ఈ రథానికి 24 చక్రాలు ఉన్నాయి. 7 గుర్రాలు లాగుతున్నట్లుగా కనిపిస్తాయి. 7 గుర్రాలు వారంలోని 7 రోజులను సూచిస్తాయి. 24 చక్రాలు రోజులోని 24 గంటలను సూచిస్తాయి. హిందూ క్యాలెండర్లో శుక్లపక్షం, కృష్ణపక్షం ఉన్నాయని మిగిలిన 12 కూడా వాటినే సూచిస్తాయి. సూర్య భగవాని విగ్రహం పూరి జగన్నాథ ఆలయంలో భద్రంగా ఉంది. ఫలితంగా ఈ ఆలయంలో దేవత విగ్రహం లేదు. ఇది కాలగమనాన్ని వర్ణిస్తుంది. సూర్య దేవాలయంలోని 12 చక్రాలున్నాయి. ఇవి సూర్యభగవాన్ సూర్య రథాన్ని సూచిస్తాయి. 12 చక్రాలు సంవత్సరంలోని 12 నెలలను ప్రతిబింబిస్తాయి. 8 చువ్వలు రోజులోని 8 ప్రవాలను సూచిస్తాయి. సూర్య దేవాలయంలోని 52 స్తంభాలు ఉన్నాయి. 108 మందిరాలతో కప్పబడిన విశాలమైన సూర్యకుండ్ సంవత్సరంలోని వారాలను సూచించే 52 స్తంభాలతో అద్భుతంగా చెక్కబడిన అసెంబ్లీ హాలుకు దారితీస్తుంది. సూర్యదేవుడు. ఇంకాలు సూర్యుని ఆలయాన్ని సూర్యుడికి మరియు సృష్టికర్త దేవుడు విరాకోచాతో సహా వివిధ దేవుళ్లకు నివాళులు అర్పించడానికి ఉపయోగించారు. ఇంకాలు విరాకోచాను సూర్యుడు మరియు తుఫాన్ల దేవుడిగా పూజిస్తారు. అతను విశ్వాన్ని మరియు దానిలోని ప్రతిదాన్ని సూర్యుడు, చంద్రుడు మరియు ప్రజలను సృష్టించాడు. విరాకోచా బంగారు రంగులో ఉన్నాడు. సూర్యుడిని తన కిరీటంగా, వర్షపు చినుకులను కన్నీళ్లుగా మరియు రెండు చేతులతో పిడుగులను పట్టుకొని ఉండేవాడు. ఆర్కిటెక్చర్. సూర్యుని ఆలయం మచ్చు పిచ్చు పురావస్తు ప్రదేశంలో భాగంగా ఒక పెద్ద రాతి పర్వతంపై ఉంది. ఇది వృత్తాకారంలో గ్రానైట్ రాళ్లతో తయారు చేయబడింది. ఒక పెద్ద తలుపు మరియు రెండు కిటికీలు ఉన్నాయి. ఒకటి ఉత్తరం వైపు మరియు మరొకటి తూర్పు వైపు ఉంటుంది. కొంతమంది చరిత్రకారులు దీన్ని డిసెంబర్ అయనాంతం కోసం డోరియన్ అని పిలుస్తారు. అయితే ఈ సూచన కొంచెము పాతదిగా అనిపిస్తుంది మరియు ఈ ఆలయాన్ని సూర్యుని ఆలయం లేదా టెంప్లో డెల్ సోల్ అని పిలుస్తారు. వాతావరణ మార్పుల సమయంలో రాళ్ల విస్తరణ మరియు శీతలీకరణ నుండి కొద్ది మొత్తంలో మార్పు సంభవించేలా చేస్తూ రాళ్లను గట్టిగా ఒకదానికొకటి అమర్చిన ప్రత్యేకమైన విధానం కారణంగా ఈ వాస్తు శిల్పం నేడు ఒక రాళ్ల విస్తరణ మరియు శీతలీకరణ నుండి కొద్ది మొత్తంలో మార్పు సంభవించేలా చేస్తూ రాళ్లను గట్టిగా ఒకదానికొకటి అమర్చిన ప్రత్యేకమైన విధానం కారణంగా ఈ వాస్తు శిల్పం నేడు ఒక ప్రధాన సివిల్ ఇంజనీరింగ్ విజయంగా పరిగణించబడుతుంది. ఈ కారణంగా మచు పిచ్చు సముదాయం సూర్య దేవాలయంతో సహా నేటికి బాగా సంరక్షించబడింది. 750 సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ గడియారం ఇప్పటికీ పనిచేస్తూనే ఉంది. నేను ఇప్పుడు చెప్పే గుడిలో దేవుడి విగ్రహం అలా గాలిలో తేలియాడుతూ ఉంటుంది. అంతేకాదు, ఆ టెంపుల్ను ఎంతో పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు అంటే సూర్యుడు ఉదయించినప్పుడు సూర్యకిరణాలు స్ట్రైట్గా ఆ విగ్రహం తలపై ఉన్న ఒక వజ్రంపై పడి ఆ రూమ్ మొత్తం వెలుగు విరజమ్మేదాన్ని పేరే కోనార్క్ టెంపుల్. ఇది ఒరిస్సాలో ఉన్న సూర్య భగవాన్ టెంపుల్. ఈ గుడిలో సూర్యదేవుడి విగ్రహం గాలిలో ఎలా తేలాడారు అంటే ఆ గుడిపైన ఒక అతిపెద్ద మ్యాగ్నెట్ ఉంచారు. ఆ మ్యాగ్నెట్ పవర్తో విగ్రహం అలా గాలిలో తేలియాడింది. ఇలాంటి అద్భుతమైన టెంపుల్ని మన దేశాన్ని ఆక్యుపై చేసిన ఇస్లామిక్ రాజులు అనేక సార్లు డిస్ట్రాయ్ చేసేందుకు ట్రై చేశారు. గుడి మొత్తాన్ని కూల్చే ప్రయత్నం చేశారు. కుదరక సరికి పైన ఉన్న మ్యాగ్నెట్ లోపల ఉన్న విగ్రహాన్ని ఎత్తుకెళ్ళిపోయారు. ఈ విషయాలు మీకు ఏదో కట్టుకథ అనిపించవచ్చు, కానీ ఇవి వాస్తవాలు.